అభివృద్ధి, అనుసంధానం అనేవి ఒక నాణానికి రెండు ముఖాల వంటివి. ఒక ప్రాంతం ఎంత వేగంగా అభివృద్ధి పథంలో పయనిస్తుందనేది అక్కడి రవాణా సౌకర్యాలపై ఆధారపడి ఉంటుంది. ఈ కోణంలో చూసినప్పుడు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి దశాబ్దాలుగా జీవనాడిగా నిలిచింది. వాణిజ్యం, వ్యాపారం, విద్య, వైద్యం, సాంస్కృతిక బంధాలు ఇలా ప్రతి అవసరానికి ఈ రహదారే ప్రధాన వారధి. కాలక్రమేణా పెరుగుతున్న జనాభా, వాహనాల రద్దీకి అనుగుణంగా ఈ రహదారిని విస్తరించినప్పటికీ భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకొని మరింత వేగవంతమైన, సురక్షితమైన ప్రయాణానికి ఒక ప్రత్యామ్నాయం అవసరమని రెండు రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం గుర్తించాయి. ఈ ఆలోచనల నుండి పుట్టినదే హైదరాబాద్ అమరావతి గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్వే అనే మెగా ప్రాజెక్ట్. ఇది కేవలం ఒక రహదారి కాదు, రెండు తెలుగు రాష్ట్రాల మధ్య దూరాన్ని తగ్గించి మనసులను కలిపే ఒక ఆర్థిక వారధి. ప్రస్తుతం ఐదు నుండి ఆరు గంటలు పట్టే ప్రయాణాన్ని కేవలం రెండున్నర మూడు గంటలకు కుదించి ఇరు ప్రాంతాల ప్రజలకు సురక్షితమైన, సౌకర్యవంతమైన, వేగవంతమైన ప్రయాణాన్ని అందించడమే ఈ ప్రాజెక్ట్ ముఖ్య ఉద్దేశ్యం. కేంద్ర ప్రభుత్వం ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టుకు పచ్చజెండా ఊపడంతో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాల అధికారులు సమగ్ర ప్రాజెక్ట్ నివేదిక తయారీలో నిమగ్నమయ్యారు. అసలు ఏమిటి ఈ కొత్త ఎక్స్ప్రెస్వే? దీని స్వరూపం ఏమిటి? ఈ ప్రాజెక్టుకు అయ్యే ఖర్చు ఎంత? ఇది అందుబాటులోకి వస్తే తెలుగు రాష్ట్రాలకు కలిగే ప్రయోజనాలు ఏమిటి అనే అంశాలను ఇప్పుడు సమగ్రంగా పరిశీలిద్దాం. రెండు వేల పద్నాలుగులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత హైదరాబాద్ తెలంగాణ రాజధానిగా, అమరావతి ఆంధ్రప్రదేశ్ నూతన రాజధానిగా రూపుదిద్దుకున్నాయి. అయితే ఆర్థికంగా, సామాజికంగా హైదరాబాద్ నగరం ఇరు రాష్ట్రాల ప్రజలకు ఒక కీలక కేంద్రంగానే కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో రెండు రాజధానుల మధ్య వేగవంతమైన రవాణా వ్యవస్థ ఆవశ్యకత ఏర్పడింది. ప్రస్తుతం ఉన్న అరవై ఐదవ నంబర్ జాతీయ రహదారి అనేక పట్టణాలు, గ్రామాల గుండా వెళుతోంది. దీనివల్ల ట్రాఫిక్ నెమ్మదిగా సాగడమే కాకుండా ప్రమాదాల సంఖ్య కూడా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా పండుగల సమయంలో, వరుస సెలవుల్లో ఈ రహదారిపై ట్రాఫిక్ జాములు సర్వసాధారణం. ఈ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించడానికి ప్రస్తుత రహదారికి సమాంతరంగా ఎటువంటి ఆటంకాలు లేని కొత్త మార్గాన్ని నిర్మించాలనే ఆలోచనే గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్వేకి బీజం వేసింది. గ్రీన్ఫీల్డ్ అంటే ఇప్పటికే ఉన్న నిర్మాణాలకు, జనవాసాలకు దూరంగా పూర్తిగా కొత్త అలైన్మెంట్తో పచ్చని పొలాల గుండా నిర్మించే రహదారి. దీనివల్ల భూసేకరణ కొంత సులభం అవడమే కాకుండా రహదారిని అత్యున్నత ప్రమాణాలతో భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా నిర్మించడానికి వీలవుతుంది. ఈ ప్రాజెక్టుపై ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సుముఖంగా ఉండటం, కేంద్రం కూడా చొరవ చూపడంతో పనులు వేగవంతమయ్యాయి.
ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలోని అపరిష్కృత అంశాలపై కేంద్ర హోంశాఖ దృష్టి సారించిన నేపథ్యంలో ఇరు రాష్ట్రాలకు లబ్ధి చేకూర్చే ఈ ప్రాజెక్టుకు ప్రాధాన్యత లభించింది. ఈ ఎక్స్ప్రెస్వే నిర్మాణం అత్యంత ఆధునిక సాంకేతిక ప్రమాణాలతో జరగనుంది. ఈ expressway Hyderabad outer ring road వద్ద ఒక ఎగ్జిట్ పాయింట్ నుండి ప్రారంభమై అమరావతి వరకు నిర్మించాలని ప్రాథమికంగా నిర్ణయించారు. అయితే తెలంగాణ ప్రభుత్వం ఈ మార్గాన్ని హైదరాబాద్ శివారులో ప్రతిష్టాత్మకంగా నిర్మించ తలపెట్టిన ఫార్మా సిటీ నుండి ప్రారంభిస్తే బావుంటుందని ప్రతిపాదించింది. దీనివల్ల ఫార్మాసిటీకి, అక్కడి పరిశ్రమలకు పోర్టు కనెక్టివిటీ సులభమవుతుంది. ఈ ఎక్స్ప్రెస్వే ప్రస్తుతం ఉన్న అరవై ఐదు నెంబర్ జాతీయ రహదారికి సమాంతరంగా సుమారు పది నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో నిర్మించే అవకాశం ఉంది. తెలంగాణలోని మునుగోడు, మిర్యాలగూడ సమీప ప్రాంతాల మీదుగా ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా, గుంటూరు జిల్లాల గుండా ఈ మార్గం వెళుతుందని అంచనా. ఈ గ్రీన్ఫీల్డ్ హైవే మొత్తం పొడవు సుమారు రెండు వందల ముప్పై నుండి రెండు వందల యాభై కిలోమీటర్ల వరకు ఉండవచ్చని అంచనా. దీని నిర్మాణ వ్యయం ప్రాథమికంగా ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్ల నుండి పదివేల కోట్ల వరకు ఉంటుందని జాతీయ రహదారుల సంస్థ అధికారులు అంచనా వేస్తున్నారు. భూసేకరణ వ్యయంతో కలిపి తుని అంచనా డిపిఆర్ సిద్ధమయ్యాక స్పష్టమవుతుంది. ఇది పూర్తిస్థాయి యాక్సెస్ కంట్రోల్డ్ హైవేగా ఉంటుంది. అంటే ఈ రహదారిపైకి ఎక్కడికక్కడ ప్రవేశం ఉండదు. నిర్ణీత ప్రాంతాల్లో నిర్మించిన ఇంటర్చేంజ్లు అంటే ఎగ్జిట్ రోడ్ల వద్ద మాత్రమే వాహనాలు ఎక్కడానికి, దిగడానికి వీలవుతుంది. దీనివల్ల హైవేపై వాహనాలు అత్యంత వేగంతో ఆటంకాలు లేకుండా ప్రయాణించవచ్చు. ప్రాథమికంగా నాలుగు వరుసల రహదారిగా నిర్మించే అవకాశం ఉంది. భవిష్యత్తులో రద్దీ పెరిగితే ఆరు వరుసలు లేదా ఎనిమిది వరుసలకు విస్తరించుకునేలా డిజైన్ చేస్తారు. ప్రధాన హైవేకి సర్వీస్ రోడ్లు ఉండవు. దీనివల్ల స్థానిక ట్రాఫిక్ ప్రధాన మార్గంలోకి రాకుండా నివారించవచ్చు. వాహనాల వేగాన్ని దృష్టిలో ఉంచుకుని భద్రతకు అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. పశువులు, జంతువులు రహదారిపైకి రాకుండా ఇరువైపులా కంచె అంటే ఫెన్సింగ్ ఏర్పాటు చేస్తారు. ప్రతి కొన్ని కిలోమీటర్లకు అండర్పాసులు లేదా ఓవర్పాసులు నిర్మించి స్థానిక గ్రామాల ప్రజలు, పశువులు రహదారిని సురక్షితంగా దాటేందుకు వీలు కల్పిస్తారు. ఈ రహదారిపై గంటకు నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించేలా డిజైన్ చేస్తారు. రవాణా రంగ నిపుణుల అభిప్రాయం ప్రకారం ఈ రహదారి కేవలం ప్రయాణానికి మాత్రమే కాకుండా ఒక ఆర్థిక కారిడార్గా రూపుదిద్దుకోవాలి. ప్రభుత్వం రహదారి నిర్మాణంతో పాటు దాని చుట్టూ పారిశ్రామిక అభివృద్ధికి సరైన ప్రణాళికలు రచించాలి.
ఈ ఎక్స్ప్రెస్వే అందుబాటులోకి వస్తే ఇరు రాష్ట్రాల స్వరూపమే మారిపోతుంది. ఆర్థిక, సామాజిక రంగాల్లో విప్లవాత్మక మార్పులు చోటు చేసుకుంటాయి. ప్రస్తుతం హైదరాబాద్ విజయవాడ మధ్య దూరం సుమారు రెండు వందల డెబ్బై కిలోమీటర్లు ఉండగా, కొత్త గ్రీన్ఫీల్డ్ మార్గం ద్వారా ఈ దూరం దాదాపు డెబ్బై కిలోమీటర్ల వరకు తగ్గుతుంది. దీనితో ప్రయాణ సమయం సగానికి పైగా తగ్గి కేవలం రెండున్నర గంటల్లో గమ్యస్థానానికి చేరుకోవచ్చు. ఇది విమాన ప్రయాణంతో పోల్చదగినది. ఎందుకంటే విమానాశ్రయానికి చేరుకోవడం, check in, security, luggage claim వంటి సమయాన్ని పరిగణనలోకి తీసుకుంటే రోడ్డు మార్గంలోనే వేగంగా చేరుకునే అవకాశం ఉంటుంది. ప్రయాణ సమయం తగ్గడంతో ఇంధన వినియోగం కూడా గణనీయంగా తగ్గి వాహనదారులకు ఆర్థికంగా మేలు జరుగుతుంది. భూపరివేష్టిత రాష్ట్రమైన తెలంగాణకు సముద్ర తీరం లేదు. దీనివల్ల ఎగుమతులు, దిగుమతులు కోసం ఆంధ్రప్రదేశ్లోని ఓడరేవులపై ఆధారపడాల్సి వస్తోంది. ప్రస్తుతం ఉన్న రహదారుల ద్వారా పోర్టులకు సరుకు రవాణా ఆలస్యమవుతోంది. ఖర్చు కూడా అధికంగా ఉంటోంది. ఈ ఎక్స్ప్రెస్ వేను మచిలీపట్నం పోర్టు వరకు పొడిగించడం ద్వారా తెలంగాణ నుండి ఎగుమతులు, దిగుమతులు చాలా సులభతరమవుతాయి. దీనికి అనుబంధంగా తెలంగాణ ప్రభుత్వం హైదరాబాద్ శివార్లలో ఒక డ్రై పోర్ట్ నిర్మించాలని భావిస్తోంది. ఇక్కడి నుండే కస్టమ్స్ క్లియరెన్స్ పూర్తి చేసి కంటైనర్లను నేరుగా ఎక్స్ప్రెస్వే ద్వారా మచిలీపట్నం పోర్టుకు తరలించవచ్చు. ఇది తెలంగాణ పారిశ్రామిక ప్రగతిలో ఒక మైలురాయిగా నిలుస్తుంది. ఎక్స్ప్రెస్ వేకి ఇరువైపులా కొత్త పారిశ్రామిక వాడలు, లాజిస్టిక్స్ పార్కులు, గిడ్డంగులు, వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు ఏర్పడతాయి. ముఖ్యంగా నల్గొండ, సూర్యాపేట, కృష్ణా, గుంటూరు జిల్లాల్లోని వెనుకబడిన ప్రాంతాలు అభివృద్ధి పథంలోకి వస్తాయి. రహదారి వెంబడి వాణిజ్య, వ్యాపార కార్యకలాపాలు పెరిగి స్థానికులకు వేలాదిగా ప్రత్యక్ష, పరోక్ష ఉపాధి అవకాశాలు లభిస్తాయి. రియల్ ఎస్టేట్ రంగం కూడా గణనీయమైన వృద్ధిని సాధిస్తుంది. వేగవంతమైన ప్రయాణం సాధ్యమవడంతో ఇరు రాష్ట్రాల ప్రభుత్వ రోడ్డు రవాణా సంస్థలు అత్యాధునిక బస్సు సర్వీసులను ప్రవేశపెట్టే అవకాశం ఉంది. దీనివల్ల ప్రభుత్వాలకు ఆదాయం పెరగడమే కాకుండా సామాన్య ప్రజలకు సౌకర్యవంతమైన ప్రయాణం అందుబాటులోకి వస్తుంది. రాష్ట్రాలు వేరైనా ప్రజల మధ్య భాష, సంస్కృతి, బంధుత్వాలు ఒక్కటే. ప్రయాణం సులభతరమవడం వల్ల ప్రజల మధ్య రాకపోకలు పెరుగుతాయి. పర్యాటక రంగం అభివృద్ధి చెందుతుంది. దీని ప్రాంతీయ సమైక్యతను బలపరిచి రెండు రాష్ట్రాల మధ్య సంబంధాలను మరింత బలోపేతం చేస్తుంది. ఇంతటి ప్రాముఖ్యత కలిగిన ప్రాజెక్ట్ సాకారం కావడానికి బలమైన రాజకీయ సంకల్పం ఎంతో అవసరం. ఈ విషయంలో ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు శ్రీ రేవంత్ రెడ్డి, శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఒకే తాటిపై ఉండటం శుభపరిణామం. వారు ఢిల్లీ స్థాయిలో కేంద్ర మంత్రులను కలిసి ఈ ప్రాజెక్ట్ ప్రాముఖ్యతను వివరించి ఆమోదం పొందడంలో కీలక పాత్ర పోషించారు. కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి శ్రీ నితిన్ గడ్కరీ స్వయంగా ఈ రహదారి నిర్మాణం చేపడుతున్నట్లు ప్రకటించడంతో ప్రాజెక్ట్పై పూర్తి స్పష్టత వచ్చింది. ప్రస్తుతం జాతీయ రహదారుల సంస్థ సమగ్ర ప్రాజెక్ట్ నివేదిక తయారీ కోసం త్వరలోనే టెండర్లను పిలవనుంది. డిపిఆర్ కన్సల్టెన్సీని నియమించిన తర్వాత వారు క్షేత్రస్థాయిలో సర్వే చేసి తుది అలైన్మెంట్ను ఖరారు చేస్తారు. అనంతరం భూసేకరణ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఈ దశలన్నీ పూర్తయిన తర్వాత నిర్మాణ పనులకు టెండర్లు పిలిచి పనులు ప్రారంభిస్తారు. ఈ ప్రక్రియలన్నీ సజావుగా సాగితే రాబోయే నాలుగైదేళ్లలో ఈ ఎక్స్ప్రెస్ వే అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. హైదరాబాద్ అమరావతి గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్వే కేవలం కాంక్రీట్, తారుతో నిర్మించే ఒక రహదారి మాత్రమే కాదు. ఇది తెలుగు రాష్ట్రాల ఉజ్వల భవిష్యత్తుకు వేసే బంగారు బాట. ఇది ప్రగతి రథానికి ఇరుసు వంటిది. ఈ రహదారి నిర్మాణం పూర్తి అయితే అది ఇరు రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థలకు కొత్త ఊపునిస్తుంది. లక్షలాది మంది జీవితాల్లో వెలుగులు నింపుతుంది. తెలుగు ప్రజల మధ్య బంధాన్ని శాశ్వతంగా పటిష్టం చేస్తుంది. ప్రభుత్వాలు చిత్తశుద్ధితో, ప్రజలు సహకారంతో ముందుకు సాగితే ఈ కలల ప్రాజెక్ట్ త్వరలోనే సాకారమై అభివృద్ధి ఫలాలు ప్రతి ఒక్కరికీ అందుతాయని ఆశిద్దాం.